ఆహా, welcome పిల్లలు. పని పూర్తయిందా?
అయింది,
ఆహా, నాకు తెలుసు మీరు పని పూర్తి చేసుకొస్తారని. ఏది వాడి పాటలు కూడా చూపించండి శాంపిల్ గా.
చూపిస్తాన్రా.
ఓకే.
ఏం చెప్పావురా? వాడు అమెరికా వాడా?
యా యా,
అతి నాజూకు వాడా.
నీకు టేప్ రికార్డురా.
ఎందుకు పాటలు వింటావా?
చిటికనేలతో లేపేయచ్చని వాడి మీద ఉసుగొలిపి పంపుతావా? లేపేయండ్రా.
ఎక్కడే నన్ను పట్టుకెళ్ళేది? రే కింద పడతాను రోయ్. అరే లెఫ్ట్ లెగ్ నొప్పి రోయ్. ఒరే ఒరే ఎక్కడికి రా? మరీ ఏమిట్రా గట్టి చావు? సరే గట్టి బాబు, అబ్బో కొట్టడానికి అబ్బో కొట్టకండి. అరే రే వీపు నొప్పిగా ఉంది. అయ్యో
మొన్న నేను మిలిటరీ నుంచి వచ్చేటప్పుడు మన ప్రధాని గారు, మిస్టర్ గన్రాజ్ నువ్వు లేకపోతే భారతదేశం తల్లడిల్లిపోతుందయ్యా, బోర్డర్లో భద్రత కరువు అవుతుందని చేతులు పట్టుకుని కళ్ళ నీళ్లు పెట్టుకుని తొందరగా వచ్చేయమని బ్రతిలాడారు తెలుసా? నువ్వెక్కడికి రా?
టైం అయిపోయిందండి, అమ్మగారు నా కోసం ఎదురు చూస్తుంటారు.
అమ్మగారు నీకోసం ఎదురు చూస్తుంటారా? అక్కడ నిలబండి ఆయన. అమ్మగారు ఎదురు చూస్తుంటారా? చంపేస్తా.
కాపాడు బాబు, కాపాడు. ఏదో కొత్త జంతువు వస్తుంది ఊళ్ళోకి, కాపాడు బాబు.
ఇది మామూలు జంతువు కాదు నాయన, టిబెట్ లో టిర్రు అనే చిరుతపులి. ఇది తలుచుకుందంటే మనుషుల్ని చికెన్ ఫ్రై తిన్నట్టు పరపర నమిలి మింగుద్ది. ఇంకా చూస్తారంటారా? పరిగెత్తండి పరిగెత్తండి.
గణబాబు, ఈ భార్యతో పరిగెత్తలేను, కాస్త గణదేశ్ కాల్చవా?
ఓరని గన్ను తీసిందాక నువ్వు నేను బతుకుంటా కదరా. పోతలేమో దొల్లుకుంటూ పోరా. నువ్వేట్రా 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 రే.
నీ అమ్మ కడుపు అట్టా చూస్తారేట్రా? అంకురా? అంకు అంటాడు ఈడెవడే?
ఒరేయ్, నువ్వేంట్రాట పడిపోయా?
నువ్వంటావు సుబ్బరాయుడు. ఏంట్రా ఈ అవతారం నాయనా?
నానా, పట్నం నుంచి ఆయన కొట్టించిన నరకని రౌడీలు పిలుచుకొచ్చి ప్లాన్ బెడిసి కొట్టి ఇలా తన్నులు తినొచ్చాడు.
ఓరి దౌర్భాగ్యుడా, ఎంత దుర్మార్గాన్ని గుడిగడతా ఉంటా నువ్వు. నిన్ను నోట మూర్తి వెదవలాగా ఈ ఫోటో ఒకటి పళ్ళు రాలగొట్టాలి. ఇంట్లో తిరిగి ఇంటి వాసన లెక్క పెడతా ఉంటారు నువ్వు. నిన్ను అసలు ఏంటి అంకు? ఇదిగో బాబు, బాబు నీకేమీ కాలేదు, మాకదే ఆనందం. ఇదిగో ఇక్కడి నుంచి ఇట్లాంటి దగులు బాజీ అదవులతో నీకే కీడు రాకుండా ఉండాలంటే వెంటనే నువ్వు మా అమ్మాయి మెళ్ళో మూడు ముళ్ళు వేసేయాలి. ఇదిగో నువ్వు కాదంటా నీకు లేదు. వెంటనే శాస్త్రి గారిని పిలిపించేసి ముహూర్తాలు పెట్టించేస్తా. రండి, రా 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 బాబు.
అయ్యా సర్పంచ్ గారు, తమ కుమార్తె లక్ష్మీ సౌభాగ్యవతి పద్మావతి దేవికి వివాహ లగ్న పత్రిక రాశాను, అందుకోండి.
శుభం.
పూర్ణ, నేను బస్తీకి వెళ్ళొస్తానా? వస్తానమ్మా. ఏంటి ప్రకాశ్రావు బిజినెస్ పని మీద సింగపూర్ వెళ్ళాడా?
అవును సార్.
మరి ఇప్పుడు ఎట్టగయ్యా? నాలుగు రోజుల్లో నా కూతురు పెళ్ళి.
వచ్చేస్తారు సార్.
ఆ ఏం వస్తాడో ఏమో, అయినా ఇప్పుడు వెళ్ళాలా? ఇదిగో తొలి శుభరేఖ, విమానం దిగి దిగ్గానే ఇది ఆయన చేతిలో పెట్టి ఉన్న పళంగా సిరిపల్లి వచ్చేయమని చెప్పు. ఆ ఉండు, ఒక ఉత్తరం కూడా రాసిస్తాను వాడికి.
అలాగే.
నన్ను వదలండి బాబు గారు, నన్ను చావనివ్వండి.
కన్నెపిల్ల ఆత్మహత్యకు పూనుకుందంటే తిట్టుకోలేని తప్పేదో జరిగి ఉండాలి, లేదా తప్పు చేసిన వాడు తప్పించుకునైనా ఉండాలి. ఏం జరిగిందో చెప్పు.
పెళ్లి కాకుండానే తల్లిని కాబోతున్నాను బాబు గారు. ఆ బుల్లబ్బాయి కొడుకు నన్ను ప్రేమించానని మాయ మాటలు చెప్పి ఇప్పుడు నువ్వెవరో నాకు సంబంధం లేదంటున్నాడు.
సంబంధం లేదంటే చావేనా పరిష్కారం?
మరి తాళిబొట్టు కట్టి తలంబ్రాలు పోస్తావు అనుకున్నావా? నిన్నే చెప్పాగా నీకు పెళ్లి మాట వస్తుందని, మళ్ళీ ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు?
నన్ను పెళ్లి చేసుకుంటానని ఇదే గుళ్ళో దేవుడి మీద ఒట్టేసి మాట ఎందుకు తప్పారో అడుగుతావని.
నోరుమోయ్, ఒట్టేసి ముట్టుకున్న వాళ్ళందరికీ తాళి కట్టుకుంటూ పోతే నీ నంబర్ ముప్పై తొమ్మిది. నేను నిన్ను పెళ్లి చేసుకునే సమస్యే లేదు. నా మాట విని కడుపు తీయించుకున్నావు అనుకో, కన్ని పిల్లలు అయిపోతావు. ఏ తలకు మాసిన కదో నిన్ను పెళ్లి చేసుకుంటాడు, అప్పుడు ఆల్ హ్యాపీ.
కడుపు తీయించుకోమని సలహా ఇచ్చే బదులు ఇంత విషయం ఇస్తే నీకు నా పీడ విరగడవుతుందిగా. ఇంకా ఏ మొహం పెట్టుకుని ఈ ఊర్లో తిరగలను.
ఏంట్రా అందరూ ఇక్కడ పోగయ్యారు? ఆడపిల్ల ఏడుపు. కోటిగా ఏమైందిరా?
మన సర్పంచ్ గారి పని మనిషి శివమని ఎవడో పెళ్లి చేసుకుంటానని కడుపు చేసినట్టున్నాడండి.
అరే రే పాపం.
ఈ ఊరి ఆడపడుచుని ఎవడో కడుపు చేసి కాదు పోమంటున్నాడు. ఈ ఊరు కాబోయే సర్పంచ్గా ఇప్పుడు మీరేం చేయాలనుకుంటున్నారు?
ఎవడైనా సరే మెళ్ళ కొట్టి ఆ పిల్లదాని మెళ్ళలో తాళి కట్టించను.
నువ్వు కాదంటే చచ్చిపోతాను.
నువ్వే ఆధారపడకమ్మా. ఆ కుర్రాడు ఎవడైనా సరే నీ పెళ్లి కాబోయే సర్పంచ్గా నేను జరిపిస్తాను. ఇంతకే కుర్రాడు?
నేనెవరనుకున్నావే? ఎర్రబాబుని.
నన్ను తల్లి చేసిన ఎర్రబాబు కాబట్టి తాళి కట్టమని అడుగుతున్నాను. నువ్వు కాదంటే న్యాయం కోసం మీ నాన్న దగ్గరికి వెళ్తాను.
మా నాన్న దగ్గరికి వెళ్తావా? <laughs> వాడు నాకంటే పెద్ద రో పెదవ. నా మాటిని
ముందు వెనక చూడకుండా తప్పుడు కుదరకు.
నీ కొడుకును సరిదిద్దాల్సింది చెంపదెబ్బతో కాదు, తాళిబొట్టుతో. వాసన చూసి వదిలేయటానికి పువ్వు కాదు మిస్టర్, ఆడపిల్ల. నువ్వు రెచ్చిపోయి మాట్లాడిన మాటలన్నీ మీ నాన్నతో పాటు ఊరు జనమంతా విన్నారు. బుద్ధిగా శివమ్మ మెళ్ళో మూడు ముళ్ళు వేస్తే బతికిపోతావు. తాళికట్టు.
మొత్తానికి ఎర్రబాబు ఒక ఇంటోడి పోయావయ్యా. ఎట్టుంది నీ కొత్త కాపురం? నీ కొడుకున్న అల్లుడు చేద్దామని ఎంత ఆశపడిపోయావు బుల్లబ్బాయి. మొన్నే గుడ్డులో మెల్ల నా కూతురు కాకపోయినా కనీసం నా ఇంట్లో అంటు దోవుకునే పిల్లనైనా కోడలుగా చేసుకున్నావు, చాలా సంతోషం. అంత మర్చిపోయాను, నా కూతురు పెళ్ళికి మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ రావాలి. తప్పకుండా రావాలి, లేకపోతే నా మనసు బాధపడిపోద్ది.
My God,
Driver car ఆపు.
what happened sir?
Something has gone wrong. Car reverse చేసి కృష్ణప్రసాద్ ఎస్టేట్కి పోనివ్వండి. కృష్ణప్రసాద్, కృష్ణప్రసాద్, రాఘవ, కృష్ణప్రసాద్ ఇంట్లో లేడా?
ఏం సార్? ఆయన సిరిపల్లి నుంచి ఇంకా రాలేదు.
వాట్? పెళ్లి చూపులకని వెళ్ళిన వాడు ఇన్నాళ్ళనే తిరిగి రాకపోతే మీరు ఎంక్వైరీ చేయలేదా?
లేదండి, ఆయన తిరిగి రావడానికి కొంచెం ఆలస్యం అవుతుందని ముందుగానే చెప్పి వెళ్ళడంతో. My God, వీడు హంతకుడు నరసింహం సార్.
నరసింహ, పెళ్లి జరగటానికి ఒక గంట టైం కూడా లేదు. ఈ పరిస్థితుల్లో హంతకుని పట్టుకోవాలనే ఆలోచన కంటే ఒక అమాయకురాలి జీవితం సర్వనాశనం కాకుండా కాపాడటం మన తక్షణ కర్తవ్యం. వెంటనే సిరిపల్లి దగ్గరలో ఉన్న టౌన్ పోలీస్ స్టేషన్ ఫోన్ చేయండి.
బలం తదేవ విద్యాబలం తేజ ఎత్ర దేవ తారాబలం బహు మంగళసూత్రం కట్టినైనా మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. శతమానం భవతి శతాయ పురుషేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
Mister Narasimha, your under arrest.
ఏమండి ఇన్స్పెక్టర్ గారు, శుభమాని పెళ్లి జరుగుతుంటే ఏంటండి మీ దౌర్జన్యం?
వీడి పెళ్లి చేయాల్సింది మీరు కాదు, మేము. ఏ మిస్టర్, గెట్ అప్.
అల్లుడు గారు, ఏంటండి ఈ గోళ?
Arrest him. మర్డర్లు చేసి జైలు నుంచి తప్పించుకున్న రాస్కల్ ఇతను అడిగితే ఏం చెప్తాడు? మీ అమ్మాయిని చూడడానికి వచ్చిన అసలు పెళ్లి కొడుకుని చంపి ఆ స్థానంలో మిమ్మల్ని నమ్మించి గొంతుకొచ్చిన హంతకుడు వీడు.
అల్లుడు గారు, ఇదంతా అబద్ధం అని చెప్పండి. అల్లుడు గారు, ఇదంతా నిజం కాదని చెప్పండి. ఏమండి ఏమండి?
ఇద్దరు జాతకాలు బ్రహ్మాండం కలిసాయి, అయినా పెళ్ళి అయిపోయింది. ఎక్కడ లోపం జరిగిందో తెలియట్లేదు. ఎక్కడ లోపం జరిగిందబ్బా? ఎక్కడ?
శాస్త్రి, నువ్వు మాట్లాడేది రామకోటి గారి అమ్మాయి పెళ్లి గురించేనా?
అవును సార్,
దానికి ముహూర్తం పెట్టింది నువ్వే కదా?
నేనే సార్.
నరసింహ గారు, మీరు అలా తప్పుకోండి, వీడికి మూడింది.
ఆహా,
దానికి ముహూర్తం పెట్టింది నువ్వే కదరా?
నేనేం సార్.
అరే, నీ పళ్ళు ఐరనే, నీ కళ్ళు ఐరనే, నీ నోసు ఐరనే, నీ హ్యాండ్స్ ఐరనే, టోటల్ గా నీ బాడీ మొత్తం ఐరనేరా.
అయ్యో అమ్మబాయ్,
అరే నిన్ను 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 అరే నిన్ను
నన్ను కొడతారండి? మీకు పెళ్లి చేసింది నేనే కదా. మీ కాపురం కూలిపోయిందా? మీ మొగుడు పైన విడిపోయారా? చెప్పండి సార్, చెప్పండి. Answer the point.
ఓరే నీ అమ్మ కడుపు మాడా, నీ దృష్టి నా కాపురం మీద కూడా పడిందిరా. ఇంకా నా కాపురం కూలినట్టారా రే. ఓరి దేవుడు,
అయ్యగారు, నాకు టైం అయిపోయింది. అమ్మగారు నా కోసం ఎదురు చూస్తుంటారు. నేను వెళ్ళొస్తాను. ఈ గంట పట్టుకోండి.
నీకు ఎన్నిసార్లు చెప్పాను రా డబుల్ మీనింగ్ తో మాట్లాడొద్దని. వాడితోనే చస్తుంటే నువ్వేంట్రా?
అయ్య అమ్మో!
చంపుతానా చంపుతానా నిన్ను, చంపుతానా నిన్ను, చంపేస్తా నిన్ను.
నా కూతురు ఏం పాపం చేసిందని దేవుడు ఇంత శిక్ష వేశాడు? శిక్ష వేసింది దేవుడు కాదే, నీ మొగుడు. నెత్తి నోరు బాదుకున్నా నా మాట వినకుండా పెళ్లికి ముందే పిల్లను కమిట్ చేయించాడు.
నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా?
ఏం కమిట్ చేయించావురా?
అదేలేరా, నువ్వు నా కూతుర్నే చేసుకు తీరాలని చేతులు చెయ్యించాను.
అసలు ఇదంతా నా మూలానే జరిగింది. ఆ రోజు నేను సింగపూర్ వెళ్లకుండా అబ్బాయితో పాటు పెళ్లి చూపులకు వచ్చినట్టయితే ఇంత ఘోరం జరిగి ఉండేది కాదు. అరే, మనం వెంటనే జైలుకి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకుందాం పద.